మారు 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 సెంచరీ మారు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి, మారు మారు అంటూ పిట్టల దొరలెక్కడ ఉన్నావు, పిట్టలు కొట్టే లెక్క అనుకుంటారు. ఏమన్నా ఏమని అనుకోండి నా యూట్యూబ్ ఫ్యామిలీ, మీరు ఏమనుకున్నా ఏం లేదు. వీడియోల కదా పోదాం లేట్ చేయకుండా. ఓ నిన్న ఒక్కరోజు ఒకటి కాదు రెండు కార్లు సోల్డ్ అయిపోయినాయి. చూసిరుగా, టాటా విస్టా పెట్టినాం నిన్న తాండూరు నుండి, ఇదే కారు సోల్డ్ అవుట్ అయిపోయింది. బట్ పోతే ఇంకోటి మనం జనగాం నుండి పెట్టినాం, పాలకుర్తి నుండి, ఈ కారు కూడా సోల్డ్ అయిపోయింది. రెండు కార్లు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. కంగ్రాలేషన్. మన ఛానల్లో రోజుకి ఒకటి రెండు మూడు అయితేనే ఉంటాయి. వీడియోలో పోదాం లేట్ చేయకుండా. స్కీమ్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Tata Manza Quadrajet diesel version two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, total company paint, non accident, single owner car, one lakh five thousand kilometres reading తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు. ఫైనల్గా వన్ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. వన్ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌసండ్లో కూడా తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు, వన్ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌసండ్లో తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. చాలా మంది సెల్ఫ్ డిపాజిట్ చేస్తారు, ఇలా చేస్తారు, అలా తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఏదన్నా టెన్ డే మ్యాక్సిమం ఒకటే రోజు అయిపోతుంది, లేదంటే రెండు రోజులు, నాలుగు రోజులు, వన్ వీక్ టెన్ డేస్లో కార్ తీసేసుకుంటారు మీరు కంపల్సరీ. మన ఛానల్లో మొత్తం రీజనబుల్ ఉంటాయి, ఫటా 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 సేల్ అయిపోతూనే ఉంటాయి. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా, వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of night, good morning.
Tata Manza Quadrajet two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, single owner car అన్న. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? Two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే Tata Manza Quadrajet excellent condition ఉంది అంటున్నారు. ఓకేనా? దీని price one lakh forty five అన్నారు, ఫైనల్గా వన్ ల్యాక్ థర్టీ ఎయిట్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total complete check చేసి ఫైనల్ చేసుకోండి. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరిగేటట్టు లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది.
Hundred percent non accident car అంటున్నారు. Engine, body, suspension total original ఉంది. వచ్చింది సింగిల్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand ten two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Single owner car, one lakh five thousand kilometers మాత్రమే తిరిగింది. న్యూ లెదర్ సీట్స్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, two keys, dual keys available ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one half lakh, below two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. పదిలో ఒకటి రెండు. కార్ అయితే ఇది లో బడ్జెట్ కార్ అన్న, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి. ఫోన్ నెంబర్ ఇస్తా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే Tata Manza Quadrajet, diesel version, power steering, all power windows, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా, right. Best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.